Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు కొమ్మూరి వేణుగోపాలరావు గారిచే రచింపబడిన ఆత్మజ్యోతి అనే నవల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈ నవల కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోని లైక్ చేసి నాకు మరింత సపోర్ట్నివ్వండి. ఇక ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. అక్క, ఓ చిక్కులో పడ్డానే అంది ఓ సాయంత్రం సుజాత అనురాధతో. అనురాధ లేసు అల్లుకుంటోంది. ఏమిటా చిక్కు అంది తల ఎత్తి. ఒక యువకుడు నన్ను ఊపిరి సలపనివ్వటం లేదు. ఎవరు? ప్రభాకరమా? కాదే అక్క అంది సుజాత నిట్టూర్చి విచారంగా. అతన్ని నువ్వెప్పుడూ చూడలేదు. పేరు చంద్రం. అతనిది ఈ ఊరు కాదు. బిజినెస్ మీద ఈ ఊరు వస్తుంటాడు. నా కోసం కూడా వస్తున్నట్లు అనుమానం. బాగా డబ్బున్నవాడా? సుజాత తల ఊపి అనుకుంటాను. అతనెప్పుడూ అడగలేదు. మొదటిసారి హైదరాబాద్లో కలిశాడు. అప్పుడు జానకిరామ్ అతన్ని బాగా అవమానించి పంపించేశాడు. మాస్టర్ విషయం తెలుసుగా. కళ విషయం తప్ప నాతో వేరే ఎవరైనా మాట్లాడితే అతను సహించలేడు. ప్రభాకరం నటన్ని మెచ్చుకున్నా ఈ విషయంలోకి వచ్చేసరికి మంట. ఏం చెయ్యనే అక్క? అబ్బా, ఏమిటే ఈ మగవాళ్ళు ఎందుకిలా చేస్తారు మనల్ని అంది దీనంగా. అనురాధ చేస్తున్న పనిని ఆపి, ఎందుకే నీకంత కంగారు? ఇవాళైతే నా దగ్గరకు ఫిర్యాదు చేయడానికి వచ్చావు. అది వరకు ఎంతమంది ప్రేమల్ని తిరస్కరించలా అంది నవ్వుతూ. సుజాత సిగ్గుపడుతూ, అలా కాదులేవే, ఈ విషయం తేడా ఉంది. ఏమిటి తేడా? అందగాడా ఆ చంద్రం? నువ్వే చూడక్కయ్యా, నాకేమీ తెలియదు. ఎంతమందితోనో కఠినంగా మాట్లాడాను. అతనితో మాట్లాడలేకపోతున్నాను. బెజవాడ నుంచి ఇవాళ ఉత్తరం రాశాడు. ఎంత చక్కగా రాశాడనుకున్న ఉత్తరాలు అంది సుజాత. ప్రభాకరం నిన్ను ప్రేమిస్తున్నాడు తెలుసా అని అడిగింది అనురాధ. సుజాత బాధగా తల ఊపింది. ఆమెలో అవ్యక్తమైన ఆలోచనలు ఎన్నో చెలరేగాయి. నేను నాటకాల్లో వెయ్యనే అంది అక్క దగ్గరకు వెళ్ళి కూర్చుని. ఏమలా? ఈ పరీక్ష నేను భరించలేకుండా ఉన్నాను. జానకిరామ్ ఎంత తెలివైనవారో అంత కఠినుడు. కోపం కూడా ఎక్కువ. ఒక్కోసారి కొట్టినంత పని చేస్తాడు. నేను నటించడం కోసం అనుకుంటాను. అప్పుడప్పుడు మళ్ళీ కాసేపటికే విరక్తి పుడుతూ ఉంటుంది. ఏదో సంఘర్షణ నాలో. నేను అతీతురాలిని కానని నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలా సామాన్యురాలిని, గాలికి కొట్టుకుపోయేదాన్ని. అనురాధ కొంచెం కోపంగా, నీ భవిష్యత్తుని చేతులారా నాశనం చేసుకుంటావా వెర్రి ఊహలతో? ఏమిటా భవిష్యత్? ప్రపంచంలో ఏ లక్షకు ఒకటికో తప్ప ఏ సినిమా తారకు లేని అందం నీకు ఉంది. నాటకరంగంలో ఏ నటీమణి సృష్టించలేని వాతావరణం నువ్వు సృష్టించావు. నీతో ఓ కొత్త శకం ఆరంభం కాసాగింది. 5 ఏళ్ల జానకిరాం అన్వేషణలో లభించిన ఆణిముత్య రత్నానివి నువ్వు. కీర్తి కోసం, ఆశయం కోసం తనని తాను త్యాగం చేసుకోవడం కళాహృదయ ధర్మం.
సుజాత, ఎంత పేరు సంపాదించినా పైకి వెళ్ళినా నేను నటీమణినే అంది పొడిగా. నీ ఉద్దేశం? నాటకాలలో స్త్రీ పాత్ర లేకపోతే నిండుతనం లేదు. స్త్రీ నటించకపోతే జనం అంతగా హర్షించరు. కళను గురించి అంతా ఉపన్యాసాలు దంచుతారు. ఆమె వ్యక్తిగత జీవితం పట్ల మాత్రం ఎవరికీ సదభిప్రాయం ఉండదు, గౌరవమూ లేదు. నాటకాల్లో వేసే అమ్మాయి అంటూ తేలిక దృష్టితో చూస్తారు. పాడు చేయడానికి రకరకాల ఉపాయాలు పన్నుతారు. ఆమెను తాకడం అసలేమీ తప్పు కాదన్నట్లు కూడా ప్రవర్తిస్తుంటారు అంది సుజాత ఆవేశంతో. కానీ నీ స్థితి వేరు సుజా. కొద్ది కాలంలోనే ఎవరూ నిన్ను సమీపించలేని కొండ శిఖరాన్ని నువ్వు చేరుకుంటావు. కానీ అక్క, ఈ దీక్ష, సాధన, ఏకాగ్రత చివరికి విపరీత పరిణామాలకే దారితీస్తాయేమో. ఓ సామాన్యురాలికి అందుబాటులో ఉన్న శాంతి సుఖాలు తనకు దుర్లభమేమో. అందుకే అక్క, ఈ నటులందరూ కొంతకాలం పోయాక గార్హస్థ్య జీవితం మీద మోజు చూపుతారు. అనురాధ కొంచెం విసుగ్గా, సరేలేవే, నీవన్నీ వెర్రి వెర్రి ఆలోచనలు. ఆనాడు జానకిరాం వచ్చి అడిగినప్పుడు బాగా యోచించమని నేను చెప్పిన మాట తోసిపుచ్చి ఎగిరి గంతేసి ఒప్పుకుంది నువ్వే, గుర్తుందా అంది. సుజాత ముఖం సిగ్గుతో ఎర్రబడి మరింత మనోహరంగా తయారైంది. ఏదో జవాబు చెప్పబోతోంది. ఇంతలో బయట నుంచి ఓ మనిషి వచ్చి రిహార్సల్కి అంతా తయారుగా ఉన్నారని బయలుదేరతీశాడు. వస్తానక్కా అని అతనితో బయటకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళేసరికి అప్పటికే అంతా తయారుగా ఉన్నారు. 6 దాటుతోంది. వాళ్ళు కూర్చున్న హాలంతా మనుషులతో సందడిగా ఉంది. గోడ దగ్గరగా వేయబడ్డ ఓ కుర్చీలో జానకిరాం కూర్చుని సిగరెట్ తాగుతున్నాడు. పక్కన నూతనాగంతకుడు ఆసీనుడై ఉన్నాడు. రా సుజాత అని ఆప్యాయంగా ఆహ్వానించాడు జానకిరాం. ఈయన కొత్తగా సినిమా తీద్దామనుకుంటున్నారు. హీరోయిన్గా నిన్ను బుక్ చేసుకుందామని వచ్చారు. సుజాత ఆయనకు వినయంగా నమస్కారం పెట్టి ఎదురుగా నిల్చుంది. అవునమ్మా అని ఆయన తను తీయబోతున్న పిక్చర్ని గురించి వివరాలు, తను భారీ ఎత్తున ప్రయత్నాలు చెప్పసాగాడు. అంతా ఆసక్తి లేకుండా విని నాదేముంది అంది సుజాత. నీ ఉద్దేశం నాకు అర్థమైంది సుజాత. ఈ విషయంలో నేను జోక్యం కలిగించుకోను. నీ భవిష్యత్తుని గురించి నిర్ణయించుకునే అధికారం నీకుంది. నువ్వు సినిమా లోకంలో కాలు పెట్టదలిస్తే నేనెట్టి అభ్యంతరమూ చెప్పబోను అన్నాడు జానకిరాం. ఆ మాటల్లోని అంతరార్థం సుజాతకు తెలుసు. నేను రాలేనండి అంది మృదువుగా. వచ్చిన మనిషి ఎంతో నచ్చ చెప్పడానికి ప్రయత్నించి విఫలుడై ముఖం ఇంత చేసుకుని వెళ్ళిపోయాడు. జానకిరాం ఆ విషయం గురించి ప్రస్తావించలేదు. రిహార్సల్స్ మొదలైంది. ఇది కొత్త నాటకం. ఇది కూడా జానకిరామే రాశాడు. నెల రోజులు బయట ప్రపంచాన్ని మరిచి ఏకదీక్షగా స్క్రిప్ట్ తయారు చేశాడు. చూడు సుజాత, నిన్నో కొత్త వ్యక్తిని చేస్తాను అనేవాడు. దీని గురించి ఇద్దరు ముగ్గురు కొత్త ముఖాల్ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ నాటకాన్ని తీసుకుని ఆంధ్రదేశమంతా, వీలైతే దేశంలోనూ ముఖ్యమైన నగరాల్లో కూడా ప్రదర్శనలని ప్రదర్శించాలని ప్రయత్నం. అన్ని రోజులు తిరగడానికైతే తన కూతురికి వీలుకాదని ఓ చిన్న నటి తల్లి తన కూతుర్ని పంపించడం మానేసింది. మేము వస్తామంటే మేమని కొత్తవాళ్ళు చాలామంది ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ఒకరిని తప్ప మిగతా వాళ్ళకి ఛాన్స్ రాకపోయేసరికి కోపం వచ్చి తిట్టుకుంటూ పోయేవారు. రిహార్సల్స్ ముగిసేసరికి 9:30 దాటింది. సుజాతను ఇంటి దగ్గర దింపటానికి ప్రభాకరం బయలుదేరాడు. అక్కడికి ఆమె ఇల్లు ఓ మైలుకు పైగా దూరం ఉంది. నడిచే పోసాగారు ఇద్దరు. ప్రభాకరం కొంచెం ఆస్తి ఉన్నవాడు. అతనికి నాటకాల పిచ్చి జాస్తి. అందుకని ఉద్యోగ ప్రయత్నాలు చెయ్యకుండా ఇందులోనే పడి తిరుగుతున్నాడు. ఒక మనిషిని ఆరాధించడం, చూస్తూ తన్మయుడు కావడం, పక్కన నటించి వింత అనుభూతి పొందటం ఇదేనా జీవితమంటే అన్నాడు ప్రభాకరం. అది చాలదా అంది సుజాత నవ్వుతూ. అది చాలదు. నాకే కాదు, ఆ విషయం నీకు కూడా తెలుసు. నాకు కావలసింది నీతో నటించడం కాదు, నువ్వు. సుజాత కన్నులు పెద్దవి చేసి, ఏం చేయమంటావు నన్ను? ఒట్టి బొమ్మని అన్నది. ఆ బొమ్మతో ఆడుకుంటాను. నువ్వు గొప్ప యాక్టర్వి. స్టేజ్ మీద నీ డైలాగులు విని విని విసిగిపోయాను అంది సుజాత. నీ మాటల్ని ఎలా నమ్మేది అంది సుజాత. సుజాత, నిన్ను ప్రేమించాను. ష్, ఇది బజారు. అతను ఆమె చేతిని మృదువుగా పట్టుకుని, నన్ను అర్థం చేసుకోవేం నువ్వు? నువ్వు నన్ను తిరస్కరిస్తే ఏ దూర తీరాలకైనా పారిపోతాను. నేను ఒంటరిగాణ్ణి. ఇతడు లేడే అని విచారించే ప్రాణి లేదు ఈ భూమి మీద అన్నాడు గద్గద స్వరంతో. సుజాత కలవరపడింది. ఇదేమిటి ప్రభాకరం, తనెక్కడికో ఎత్తుకుపోతున్నాడు. నిరాకరిద్దామనుకుంది. కానీ తనకు తెలియని ఏదో శక్తి తననలా చెయ్యొద్దని ఆజ్ఞాపిస్తోంది. రెండేళ్ల సన్నిహిత్వం తనది. ఏ విధంగా చూసినా లోటులేని మనిషి ప్రభాకరం. కానీ ఆమె అధరాలు కంపించాయి. ఏమీ జవాబు చెప్పకుండానే నడక సాగించింది. ఇంటికి వచ్చి పడుకున్నాక చాలాసేపటి వరకు ఆలోచిస్తూ గడిపింది. ఇంతమంది మధ్య ఉన్నా ఎందుకో ఈ ఒంటరితనం. ఆమె కళ్ళల్లో నీళ్లు ముంచుకొచ్చాయి. అక్కా అన్నది సన్నని కంఠంతో. అనురాధకి మెలకువ రాలేదు. అక్కా అని పిలిచింది మళ్ళీ కొంచెం గట్టిగా. అక్క నిద్రలేచి అంది బద్ధకంగా. నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా? ష్, పడుకో. ఏమిటా ప్రశ్న? ప్రేమ లేదు, చట్టబండలు లేదు నా జీవితానికి అని అనురాధ మత్తుగా అటు తిరిగి పడుకుంది. ఒక్కొక్కసారి చూస్తుండగానే ఆకాశమంతా మేఘావృతమై ముసురులు కమ్మివేస్తుంది. ఏదో సంకల్పించుకుని ఉన్న వాళ్ళంతా ఉత్సాహమంతా దిగజారిపోయి ముఖాలు వేలాడేసుకుని బెదిరిపోతారు. తీరా చూస్తే కొంతసేపటికి మేఘాలు విచ్చి నీలాకాశపు సహజ సౌందర్యాన్ని వ్యక్తపరుస్తాయి. మరోసారి నిర్మలంగా ఉంటుందనుకున్న గగనసీమ వెలుగు మాయకుండానే గబగబా నాలుగు మేఘధూళికలు చేరి చినుకులు కురిపించేస్తుంది.
ఈ రెంటికి ఎంత వ్యత్యాసం ఉందో నేను విస్తృతంగా చెప్పలేను. రెండు నాగరికతల మధ్య నలిగి అహంకారంతో అప్పుడప్పుడు అట్టహాసం చేస్తూ మళ్ళీ మత్తుగా మన్ను తిన్న పాములా మత్తుగా పడి ఉండే ఈ హైదరాబాదు నగరంలో యూనివర్సిటీ హాస్టల్ను విడిచి సుల్తాన్ బజార్లో ఓ ఇరుకు సందులోని మేడ మీద గది తీసుకుని శివనాథరావు ఒంటరిగా ఆలోచిస్తున్నప్పుడు రెండు విభిన్న దృక్పథాలు అతన్ని దహించి వేస్తుండేవి. విశాలమైన ఈ నగరంలో అంతులేని ఇరుకు సందులు, ఒక దారి తెన్నూ లేని వీధులు ఎన్నో ఉన్నాయి. ఓ దారంట వెళ్తూ అవి ఏ మూలకు ఎంత దూరానికి తీసుకుపోతుందో కొత్తవాడు కనుక్కోలేడు. ఒకరి పక్కన ఒకరు నడిస్తే వెడల్పు నిండిపోయేటట్లు ఉన్న రోడ్లు కోకొల్లలు. ఈ అంతూ పొంతూ లేని గొంతుల వెంట పడిపోవడం, ఎక్కడో తేలి ఎలాగో గదికి రావడం శివనాథరావు దినచర్య అయ్యింది. అతను నివాసమున్న ఇంటి యజమానురాలు ఇయాల రేపు దొంగోళ్ళెక్కువగా ఉండారు, బేగి వచ్చేస్తూ ఉండండి అని సలహా కూడా ఇచ్చింది. కానీ అతను లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా సంచరించినందుకు ఓసారి శాస్తి జరిగింది. నిశిరాత్రి వేళ టార్చి వెలిగించుకుంటూ వస్తున్నాడు గదికి. ఇంతలో ఉన్నట్లుండి దారి బంద్ అయింది. ఉలికిపడి ఆగి చూసేసరికి ఎదురుగా రెండు మానవాకారాలు నిలబడి ఉన్నాయి. ఒకడు కత్తి తీసి బెదిరించాడు. వేరొకడు ఉన్నదేదో బయట పెట్టమని గర్జిస్తున్నాడు. ఈ రోజున శివనాథరావు రిస్టువాచి పెట్టుకుని రాలేదు. జేబులో పెన్ను, 5 రూపాయల దాకా డబ్బు ఉన్నది. అతను ఇవ్వకుండా వాళ్లే చెయ్యి పెట్టి తీసుకున్నారు. అసలు దెబ్బలాడదామన్న ఆలోచన రాలేదు శివనాథరావుకు. చోద్యం చూస్తున్నట్లు నిలబడ్డాడు. వాళ్ళు ఉర్దూలో ఏదో తిట్టుకుంటూ పోయారు. అతను గదికి వచ్చి పడుకున్నాడు. అనుకున్న విధంగా నివసించడానికి ఈ ప్రదేశమే అనుకూలంగా ఉంది. ఆ ఇంటి యజమానురాలు, అందులోనే కాపురముంటున్న మరి రెండు కుటుంబాల వాళ్ళు తెలుగు వాళ్ళు. మిగిలిన వాళ్ళు మహారాష్ట్రులు, గుజరాతీయులు, మహమ్మదీయులు, ఇలా చాలా తెగలకు చెందిన వాళ్ళు. అందరూ పేదరికంతో సతమతమవుతున్న వాళ్ళు. వీళ్లలో ఒక సుగుణం ఉంది. రోజూ ఒకరినొకరు తన్నుకుంటారు. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి బాయి అంటే బాయి అనుకుని ఒకరి భుజాల మీద ఒకరు చెయ్యి వేసుకుని తిరుగుతారు. సాయంత్రం పిట్టగోడ దగ్గర నిల్చుంటే చుట్టూ పరిసరాలన్నీ గోచరిస్తాయి. పేరుకు చాలా భాగం మేడలే. లోపల భాగాలు, గదులు ఎంత అధ్వాన్నంగా ఉంటాయో వర్ణించలేరెవరు. కొంతమంది ఎక్కడ కాపురముంటున్నారో ఎవరికీ తెలియదు. బిలాలు, పాతాళ గృహాలు గుర్తుకొస్తాయి. స్త్రీలు స్నానం చేసే ప్రదేశాలు ఎంత మురుగుగా ఉంటాయంటే కర్మంగాలి ఉదయం 10 లోపున ఎప్పుడైనా పిట్టగోడ దగ్గర నిల్చోవడం తటసిస్తే కళ్ళు మూసుకుని పడి ఉండాల్సిందే. ఒకసారి ఇదే జరిగింది. ఆదివారం పొద్దున 8 గంటల వేళప్పుడు అక్కడ నిల్చుని అన్యమనస్కంగా ఉన్నాడు. ఇంతలోనే మరాఠీవాడు కింద నుంచి అరుస్తూ సంజ్ఞలు చేస్తూ తనని పిలవడం కనబడింది. శివనాథరావు ఏమిటన్నాడు. మరాఠీవాడు మరీ మరీ గట్టిగా హిందీలో కేకలు పెడుతున్నాడు. శివనాథరావుకు మతిపోయింది. కళ్ళప్పగించి చూస్తూ నిలబడ్డాడు. ఇంతలో కింద ఉన్న అతని చుట్టూ ఐదారుగురు మనుషులు పోగైనారు. అతను వాళ్ళ ఇంటివైపు చూపిస్తూ చేతులూపుతూ వివరిస్తున్నాడు. అతని భార్యామణి జలకమాడుతోందంటే ఈ యువకుడు మిర్రి మిర్రి పైనుంచి చూస్తున్నాడట. శివనాథరావు కిందకు దిగివచ్చాడు. అక్కడ మూగిన ఐదారుగురు ఇతనంటే సదభిప్రాయం ఉన్నవాళ్లే. ఆ మరాఠీవాణ్ణి చివాట్లు పెట్టి అక్కడ నుంచి బరబరా ఈడ్చుకుపోయారు. ఇంతలో ఇంటి యజమానురాలు కూడా బయటకు వచ్చి మరాఠీవాడి మీద తిట్లు లంకించుకుంది. మర్యాదస్తులతో ఎలా మాట్లాడాలో తెలీదు సచ్చినోడా. శివనాథరావు దగ్గరకు వచ్చి, ఈ మరాఠీ వాళ్ళంతా ఇంతేనండి, పొగరుబోతులు. వీళ్లతో మీరేగలేరు బాబూ అంటూ లోపలికి తీసుకువెళ్ళింది. పరీక్షలు దగ్గరకొస్తున్నాయి. ఈ ఏడంతా చదువు సరిగ్గా సాగలేదు. సరిగ్గా ఇంకా 2 నెలలున్నాయి. దీక్షగా చదువుదామంటే ఏకాగ్రత కుదరట్లేదు. రాత్రి 2 గంటల వరకు అతని గదిలో లైట్లు వెలుగుతుండేవి. పుస్తకాలు ముందేసుకుని వాటితో సతమతమవుతూ ఉండేవాడు. ఒక్కోసారి ఉద్రేకం వచ్చేది. ఎందుకు చదవలేను అనుకునేవాడు. తెల్లవార్లు అలా కుర్చీలో కూర్చుని కష్టపడుతూ ఉండేవాడు. హాస్టల్లో ఉండగా పూర్వం స్నేహితులతో సులభంగా కాలక్షేపం అయిపోయేది. ఇప్పుడు అతని కోసం ఇంత దూరం ఎవరూ రారు. ఇతను గది విడిచి ఎక్కడికి పోడు. మిగతా స్టూడెంట్స్ అంతా నిరంతరం ఆడపిల్లలతో పరిహాసోక్తులు ఆడుతూ చేతులు పట్టుకుని తిరుగుతూ ఉండేవాళ్ళు. మొదటి 2 సంవత్సరాలు ఈ అమ్మాయిలు అంత చనువు ఉండేవాళ్ళు కాదు. ఏ స్టూడెంట్ అయినా వచ్చి పలకరించినా అవసరమైనంత వరకు జవాబులు చెప్పి పోతూ ఉండేవాళ్ళు. క్లినికల్ కోర్సులోకి వచ్చాక వ్యవహారం అంతా తారుమారయింది. స్టెతస్కోపులు మెడల్లో తగిలించుకుని ఒకరి భుజాలను ఒకరు రాసుకుంటూ లిఫ్ట్లో పైకి కిందకు పోతూ చలాకీగా ఉండేవాళ్ళు. ఇంత పబ్లిక్ గార్డెన్స్కు సినిమాలకు సరే సరి. ఇక పబ్లిక్ గార్డెన్స్కు సినిమాలకు సరే సరి. ఐదారుగురు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. శివనాథరావు వాళ్లతో అంత పూసుకుని తిరక్కపోయినా దూరంగా ఎప్పుడూ లేడు. కాకపోతే వాళ్ళను వెంటేసుకుని షికార్లు కొట్టేవాడు కాదు. ఈ 4 ఏళ్లలోనూ మెడికల్ కాలేజీలో అతనితో బాగా తిరిగిన యువకుడి పేరు ప్రతాప్. అతను తెలంగాణ వాడు. ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన మనుషులంటే ద్వేషం ఉండేది. శివనాథరావు అంటే మటుకు ఇష్టపడుతూ ఉండేవాడు. సరిగ్గా పరీక్షలు ఇంకో 2 నెలలున్నాయనగా నగరంలో అల్లకల్లోలాలు బయలుదేరాయి. ఆంధ్ర తెలంగాణ ఏకం చేస్తారని వ్యతిరేకంగా అలజడులు రేగాయి. ప్రతాప్ చాలా ఆవేశపరుడు. చిన్నతనం నుంచి కూడా ఏదో ఉద్యమంలో పాల్గొంటూ ఉండేవాడు. అతని జీవిత చరిత్ర కూడా చాలా చిత్రమైనది. ఏ గదిలోనూ నిలకడగా 2 నెలల పాటు ఉండేవాడు కాదు.
కొన్నాళ్ళు ఓ చేపల వాళ్ల పాకలో వాళ్లతో కలిసిమెలిసి జీవించాడు. ఇంటి యజమాని, అతని భార్య తాగి వచ్చి తానా తందనాలు త్రొక్కి మరునాడు లేవగానే అతని కాళ్ళు పట్టుకుని వలవలా ఏడ్చేవాళ్ళు. వయసు వచ్చిన అతని కూతుళ్ళిద్దరూ ప్రతాప్ని అన్నా అన్నా అని పిలుస్తుండేవాళ్ళు. కొన్నాళ్లకు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రజాకార్ల టైములో అక్కడే ఉండి తన ప్రాణాలను లెక్క చేయకుండా ఎంతమందినో కాపాడడానికి ప్రయత్నించాడు. అప్పటికతను బాగా చిన్నవాడు. అయినా ఒకటి రెండు సార్లు మృత్యుముఖం చూశాడు. పోలీస్ యాక్షన్ జరిగాక ఓ 20 మంది హిందువులు ఒక్కుమ్మడిగా ఓ రజాకారు నాయకుడి ఇంటి మీద దాడి చేసి అతన్ని బయటకు ఈడ్చి కొట్టి చంపేశారు. అంతకు క్రితం రోజు వరకు అతను చేసిన కిరాతక కృత్యాలకు, ఘాతకాలకు అంతులేదు. ఎందరి స్త్రీలనో బలవంతంగా నాశనం చేశాడు. అతను మంచం కింద దూరి దాక్కుంటే అతని భార్య, ఇదిగో ఈ దుర్మార్గుడు, మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యండి, శని విరగడైపోతుంది అంది. అతన్ని హతమార్చాక వీళ్ల కళ్ళు ఆమె మీద పడినాయి. ఆమె పరమ సౌందర్యవతి. వీళ్ల ఉద్దేశం కనిపెట్టి ఆమె ఓ మూలకు ఒదిగిపోయి నిల్చుంది. ఒకరిద్దరు యువకులు వికటాట్టహాసం చేస్తూ ముందుకు వచ్చారు. ఆ సమయంలో ప్రతాప్ వెళ్ళి ఆమెకు అడ్డం నిల్చున్నాడు. అతని కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. వీల్లేదు అన్నాడు. వీళ్లు పెంకితనం చేయబోయారు. తను కత్తి తీశాడు. పెద్దవాళ్ళు యువకుల్ని వారించి సిగ్గులేదు అన్నారు. ఆ యువకులు ప్రతాప్ని తిడుతూ వెళ్ళిపోయారు. ఆ యువతి అతని పాదాల మీద పడి ఏడ్చి తనని పాకిస్తాన్ చేరవేయమన్నది. ఆమెను తీసుకుని కాపాడుతూ పాకిస్తాన్ బోర్డర్ దాకా వెళ్ళి దింపి వచ్చాడు. ఓసారి ఓ మారణహోమంలో 10 ఏళ్ల పిల్లవాడిని శత్రువులు బూడిద చేయబోతుంటే అతన్ని ఎత్తుకుని 2 మైళ్ళు తుప్పల్లో అడవుల్లో పరిగెత్తాడు. ఇప్పుడు అతనికి చేతి నిండా పని తగిలింది. వాళ్ళ కార్యక్రమాలకి ఓ కార్యాలయం ఏర్పాటయింది. పొద్దస్తమానమూ అందులోనే ఉంటూ ఆ కార్యకలాపాల్లో మునిగి తేలుతూ ఉండేవాడు. ఎక్కడెక్కడో చాలా మందితో తిరిగి వస్తుండేవాడు. ఆంధ్ర తెలంగాణ మిళితం కావడం అతనికి ఇష్టం లేదు. తమ ప్రాంతాలకు జరగబోయే అన్యాయాలు, గురి కాబోయే నష్టాల గురించి గంటలు గంటలు వాదిస్తుండేవాడు. శివనాథరావు ఓ రోజు అతన్ని నిలదీసి కాలేజీ ఎగ్గొడుతున్నందుకు చివాట్లు పెట్టి పరీక్షలు దగ్గరకొస్తున్నాయన్న విషయం గురించి హెచ్చరించాడు. అతను నిర్లక్ష్యంగా చిరునవ్వు నవ్వి, శివా, స్నేహితుడిగా సలహా ఇస్తున్నాను. చీకటి పడ్డాక బయట ఎక్కువగా తిరగమాక. రోజులు బాగాలేవు. ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం అన్నాడు. అతను చెప్పిన మాట నిజమే. 4 ఏళ్ల నుంచి అక్కడ ఉంటున్నా అతనా ప్రాంతానికి కొత్తవాడే. అతన్ని అక్కడి వాళ్ళెవరూ తమ వాడి కింద జతకట్టరు. ఓ రాత్రి అతను హోటల్ నుంచి వస్తుంటే ఎవరో తుంటరి రాయి కూడా విసిరాడు.
ఓ రోజు పొద్దున్నే లేచేసరికి చాలా నీరసంగా ఉన్నట్లు తోచింది. పక్క మీద నుంచి లేవలేకపోయాడు. ఓ పావుగంట అలానే కళ్ళు మూసుకుని పడుకుని మెల్లిగా ప్రయత్నించి లేచాడు. అంతకు ముందు రోజు కూడా పని మనిషి రాలేదేమో, గదంతా ధూళి దుమ్ము నిండి అసహ్యంగా ఉండి పుస్తకాలు నేలంతా చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అలాగే ఓపిక చేసుకుని ముఖం కడుక్కు వచ్చి కూర్చున్నాడు. తల చాలా భారంగా ఉంది. కాఫీ తాగాలని ఉంది. ఇంటి యజమానురాలి సలహా కోరడం ఇష్టం లేదు. ఆమె వృద్ధురాలు. అతనిట్లా సందిగ్ధావస్థలో ఉండగా తలుపు తెరుచుకుని ఓ వయసులో ఉన్న పిల్ల లోపలకు వచ్చింది. ఈ ఇంటికెదురుగా ఉన్న పాకలో ఆమె నివసిస్తుంది. వాళ్ళు బెస్తవాళ్ళు. వాళ్ళ నాయన రోజూ మూసీనదికి పోయి చేపలు పట్టి తెచ్చి అమ్ముతుంటాడు. ఏం కావాలి అన్నాడు శివనాథరావు. యాదమ్మ ఇయ్యాల కూడా రాదంట, నన్నెళ్ళి పని చెయ్యమన్నది అన్నదా అమ్మాయి గది నలువైపులా చూస్తూ. సరే, ఈ కుర్చీ తీసుకువెళ్ళి డాబాలో వెయ్యి అన్నాడు. వేశాక తూలుకుంటూ పోయి దానిమీద కూలబడ్డాడు. ఆ అమ్మాయి చీపురు తీసుకుని గది ఊడుస్తోంది. ఓ 10 నిమిషాలు గడిచాక పని ముగించుకుని అతని దగ్గరకు వచ్చి, ఇంకో గంట పొయ్యాక నల్లా నుంచి నీళ్లు తీసుకొస్తాను, ఇంకేదైనా పని ఉన్నదా అయ్యా అంది. నీ పేరేమిటి? తాయారు అంది సిగ్గుతో తల వంచుకుని. తాయారు, ఓ పని చేసి పెడతావా అన్నాడు సంకోచిస్తూ. చెప్పయ్యా అంది తల ఎత్తి. నాకు చాలా నీరసంగా ఉంది, జ్వరమొచ్చిందనుకుంటాను. హోటల్ నుండి కాఫీ తెచ్చి పెడతావ్? తెస్తానయ్యా. శివనాథరావు ఆ రేకు పైన ఫ్లాస్క్ కింద అరలో చిల్లర ఉంటాయి, తీసుకువెళ్ళు అన్నాడు. ఆమె వెళ్ళిపోయాక, ఇలా వయసులో ఉన్న అమ్మాయిని హోటళ్లకు పంపడం ఏమీ బాగుండదు. ఆ సర్వర్ వెధవలు ఏదో మాట అంటారు, వెకిలి నవ్వులు నవ్వుతారు పాపం అని బాధపడ్డాడు. తాయారు 10 నిమిషాలలో వచ్చింది. తననే కప్పులో పోసి ఇమ్మన్నాడు. తాయారు అన్నాడు. ఏమయ్యా అంది. యాదమ్మ ఎందుకు రాదట? ఆళ్ల కొడుక్కి జబ్బుగా ఉందట. ఆమె ఎంత అమాయకురాలో ముఖం చూసి చూడగానే చెప్పొచ్చు. నువ్వు చేపల కూర బాగా వండుతావటగా అన్నాడు. ఆమె సంతోషంగా, మా అయ్య చెప్పిండా అంది. అవును, మీ అయ్య చెప్పిండు. మీక్కూడా తెచ్చియ్యమంటారా అయ్యా అంది మరీ ఉత్సాహంగా. ఆ మాకు చేపలు తినాలని ఉంది తాయారు. కాఫీ తాగడం పూర్తయ్యాక కప్పు తీసుకుని కడగడానికి తాయారు వెళ్ళిపోయింది. మళ్ళీ ఒంటరిగా మిగిలాడు. కాస్త నీరసం వదిలినట్లయింది. మెల్లిగా లేచి గోడ దగ్గరకు వెళ్ళి కిందకు చూశాడు. తాయారు పంపు దగ్గర ఎవరివో అంట్లు తోముతోంది. పైనుంచి పడిన నీడ గమనించి పైకి చూసి అమాయకంగా నవ్వింది. ఎండ చుర్రుమంటోంది. అతను లోపలకు వచ్చేశాడు. మధ్యాహ్నానికి జ్వరతీవ్రత ఎక్కువైంది.
ఒళ్ళు తెలియకుండా అలా పడుకుని ఉన్నాడు. ఎప్పుడో ఒకసారి మెలకువ వచ్చింది. కణతలు ఎగిరిపోతున్నాయి. అమ్మా అన్నాడు ఒక్కసారి. మళ్ళీ కళ్ళు మూసుకుని పోయాయి. ఏం జరిగిందో తెలియదు గాని ఓ స్త్రీ తాలూకు దుర్బలహస్తం తల నిమురుతుంటే ప్రయత్నం మీద కళ్ళు తెరిచి చూశాడు. ఏం బాబూ, ఒక్కసారి పిలవకూడదా? ఇలాగైతే మా ఇంట్లో నువ్వేం ఉండక్కర్లా. అసలే ఇయాళ రేపు జ్వరాలెక్కువగా ఉంటాయి కదా. అసలే ఇయాళ రేపు జ్వరాలెక్కువగా ఉంటాయి కదా ఊళ్ళో అంటుంది వృద్ధురాలు. బాగానే ఉంది. ఏం బాగో, ఒళ్ళంతా కణకణమని పేలిపోతుంటేను. తాయారు, డాక్టర్ గారిని పిలుచుకురా. వద్దండి అన్నాడు బలహీనంగా. ఊహు, ఇదేం సాగదు. నా బొందిలో ప్రాణముండగా పొద్దుటి కాడ నుండి బయటకు రాకపోతే ఏదోలే అని ఊరుకుందా. ఇంతలో తాయారొచ్చి చెప్పింది. ఎన్ని పిలుపులు పిలిచినా పలకలేదండి అంటూ కంగారుతో నా దగ్గరకు పరిగెత్తుకు వచ్చి చెప్పింది. వసేయ్, ఇంకా ఇక్కడే నిల్చుండావు, పిలుచుకురమ్మంటే? ఇహ వారించి ప్రయోజనం లేదని ఊరుకున్నాడు. టైమెంతయిందో తెలియదు. సాయంత్రమైందేమో ఏమో మరి. అలా జ్వరంతో కొన్ని రోజులు గడిచాయి. దీన్ని గురించి అతను ఇంటికేం ఉత్తరాలు రాయలేదు. ఇంటి యజమానురాలే రాత్రింబవళ్ళు అక్కడ కూర్చుని సపర్యలు చేసేది. అతను సిగ్గుపడుతుండేవాడు. వారించడానికి ప్రయత్నించేవాడు. ఓ రోజు తెల్లవారుజామున మెలకువ వచ్చింది. బెడ్ లైట్ సన్నగా వెలుగుతుంది. అతనికి కడుపులో ఏదో తిప్పుతున్నట్లుగా చాలా దుస్సహనంగా ఉంది. పవనం చేసుకుంటాడేమోనన్న భ్రాంతి కలిగింది. కాసేపు ఓరుస్తూ అలాగే పడుకున్నాడు. కానీ వికారం మరీ పెరుగుతోంది. ఎట్లా లేచి కూర్చున్నాడో అతనికి తెలియదు. గాలిలో తేలిపోతూ తూము దగ్గరకు పరిగెత్తుకుపోయి భళ్ళున డోక్కున్నాడు. గుండెల్లో ఏదో మంట బయలుదేరింది. కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. వణుకుతున్న కాళ్లతో లేచి నిల్చున్నాడు. కళ్ళు గిరగిరా తిరిగాయి. ఓ పెద్ద కేక వేసి ఉంటాడు. తెలివి వచ్చేసరికి మంచం మీద పడి ఉన్నాడు. యజమానురాలు తాయారు కలిసి ఏవో శైత్యోపచారాలు చేస్తున్నారు. లేచాడు బాబు అందామె ఆనందంతో. అతనికి సిగ్గు అవమానంతో కలిసిన ఓ భావం కలిగి కుంచించుకుపోయాడు. ఓ వృద్ధురాలు ఓ అమ్మాయి కలిసి తనను లేవనెత్తుకు వచ్చారన్న ఆలోచన అతన్ని చిత్తు చేసింది. ఏం బాబూ నువ్వు ఈ గదిలో ఇట్టా ఒంటరిగా అవస్థలు పడేకంటే ఏ ముసలమ్మగార్నో వెంట తెచ్చుకుని ఉంటే బాగా ఉండిద్ది కదా. చూడియ్యాల ఎంత పాడు పడితిరి, మీ కేక విని పరిగెత్తుకొచ్చాం అని ఆప్యాయంగా అతని జుట్టు సవరిస్తోంది. దయతో ఆదరిస్తున్న ఆ వృద్ధమాత ముఖంలోకి చూశాడు. పక్కనే ఎర్రచీర కట్టుకుని తాయారు. మీకు చాలా శ్రమ ఇస్తున్నాను అన్నాడు బాధతో. శ్రమ అంటూ ఆమె జాలిగొలిపేటట్లు నవ్వింది. అదేం లేదు, అదేం లేదు, అట్లాంటివనుకోబాక.
ఇప్పుడెట్లా ఉంది? చాలా బావుంది. ఇప్పుడు నాకే బాధలేదు. నిజం చెప్పు పిల్లడా, నా దగ్గర దాపరికం వద్దు. కాఫీ ఏమైనా తెప్పించనా అందామె చనువుగా. ఎండ బాగా పైకి వచ్చేసింది. కిటికీలోంచి లోపలకు పడుతోంది. ఆవిడ పనిమీద కిందకు వెళ్ళింది. తాయారు బల్లమీద పుస్తకాలు శుభ్రంగా సర్దుతోంది. తాయారు దగ్గరకొచ్చి ఏమయ్యా అంది. పనిలోకి ఇంకా నువ్వే వస్తున్నావేం? యాదమ్మ ఏమైంది? యాదమ్మ ఇంకా రాదయ్యా. అదేం? ఆళ్ల కొడుకు అరుస్తూ ఉన్నాడంట. ఇంటికాడనే ఉండి వన్నం వండిపెట్టు, ఆళ్ళకి ఈళ్ళకి చాకిరీ ఎందుకు చేస్తావ్ అని. అయినా యాదమ్మకి ఒకరికాడ పనిచేసే అవసరం ఏముందయ్యా? ఆళ్ల కొడుకు అదేదీ కాయితాలు అచ్చేస్తరు, ఆళ్లకాడ పనిచేస్తడు, పైసలు బాగా తెస్తడు. ఏమిస్తరతనికి? ఏమిస్తరతనికి? పో అయ్యా, నాకు తెల్దు అంటూ పనిలో నిమగ్నురాలయింది. కొంచెం ఆగి శివనాథరావు ఇటు పక్కకు తిరిగి పడుకుని, తాయారు, నేనిక్కడ పడిపోయి ఉంటే జాలిపడి ఇక్కడి దాకా తీసుకువచ్చావు. నీ రుణం తీర్చుకోలేను అన్నాడు. ఆమె ఎగతాళిగా నవ్వి, అవును బాబూ, ఓ రూపాయి ఇవ్వాలి నేను చేసిన పనికి అంది. ఇస్తాను, ఏం చేస్తావు? ఆమె ఒక నిమిషం చాలా తీవ్రంగానే ఆలోచించి, ఆ తెలిసింది, నా ముంతలో వేసి దాచుకుంటాను అంది. మంచి పని చేస్తావు. దాచుకున్న తర్వాత అప్పుడు? అప్పుడా అని తాయారు మళ్ళీ ఆలోచించింది. అలా బోల్డు డబ్బు కూడబెడతా అంది మెరుస్తున్న కళ్ళతో. మరి ఆ తర్వాత? ఏమోనయ్యా, నాకు తెల్దు. అలా బోలెడు డబ్బు కూడబెట్టి మీ అయ్యకిస్తావు కట్నంగా, ఏం? తాయారు ముఖం సిగ్గుతో ఎర్రబడింది. అని పెదాలు కదిలించింది. అతనేం మాట్లాడలేదు. తాయారు వెళ్ళిపోయింది. అతను చిన్నగా నవ్వుకుని కళ్ళు మూసుకుని పడుకున్నాడు. కాసేపయ్యాక ఇంటి యజమానురాలు పైకి వచ్చి కూర్చుంది. దగ్గర కూర్చుని ఏవో కబుర్లు చెప్పసాగింది. సొంత చరిత్ర, తన చిన్నతనం, ఆ కష్టాలు, పెళ్ళి, మాయదారి మొగుడు, కొడుకు పుట్టడం, 18 ఏళ్ళు బ్రతికి చచ్చిపోవడం. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.